జీవన రాగాలు ధారావాహిక పదవ భాగం. రచన చతుర్వేదులచెంచుసుబ్బయ్యశర్మ. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్.
జరిగిన కథ. కొడుకు దశరథనందన మేనేజింగ్ డైరెక్టర్గా ప్రారంభమవుతున్న కెమికల్ ఫ్యాక్టరీ ఆహ్వాన పత్రికను పోస్టు ద్వారా అందుకుంటారు దశరథ రామయ్య గారు. ఆయన భార్య పేరు సుందరి. దశరథ రామయ్య గారి తండ్రి వెంకట్రామయ్య, తల్లి పార్వతమ్మ, సోదరి సుశీల, బావ శంకరయ్య. దశరథరామయ్యకు నలుగురు పిల్లలు. దశరథనందన, గోపీనందన కొడుకులు, సునంద, హిమబాల కూతుళ్ళు. గతం గుర్తుకు తెచ్చుకుంటారు ఆయన. గతంలో ఆయన వివాహం కౌసల్యతో నిశ్చయమవుతుంది. కౌసల్య చెల్లెలే సుందరి. వివాహం ఘనంగా జరుగుతుంది. కౌసల్య దశరథరామయ్యలకు కవలలు పుడతారు. వారికి దశరథనందన, సునంద అని పేర్లు పెడతారు. గుర్రపు బండిలో చెరువు దాటే సమయంలో కౌసల్య, బండి నడిపే ఫకీరా మరణిస్తారు. పిల్లల్ని దశరథరామయ్యను చూసుకోవడానికి అతనికి సుందరితో వివాహం జరిపిస్తారు పెద్దలు. వారి పిల్లలు గోపీనందన, హిమబాల. పిల్లలు పుట్టాక సుందరి ప్రవర్తనలో మార్పు వస్తుంది. సునంద వివాహం జరుగుతుంది. దశరథనందన వివాహం మన్మథరావు కూతురు భానుప్రియతో జరిపించాలనుకుంటుంది సుందరి. ఇక జీవన రాగాలు ధారావాహిక పదవ భాగం వినండి. డజను పండ్లు, ఆరు మూరల పూలు ఇవ్వండి. విక్రయదారుడికి డబ్బిచ్చి పూలు పండ్లు అందుకున్నాడు దశరథనందన. తోటే తమ్ముడు గోపీనందన, హిమబాల ఉన్నారు. ముగ్గురు శివాలయంలోకి ప్రవేశించారు. పార్వతీ పరమేశ్వరులను దర్శించారు. తీర్థప్రసాదాలను తీసుకున్నారు. ఆలయం ముందున్న మండపంలో కూర్చున్నారు. కొద్ది నిమిషాలు ఆ జగత్ మాతా పితలను ధ్యానించారు. దశరథనందన కళ్ళు తెరిచాడు. అంతకుముందే కళ్ళు తెరిచి పెద్దన్న ముఖంలోకి చూస్తూ ఉంది హిమబాల. అన్నయ్య, దేవుణ్ణి ఏం కోరావు? నవ్వుతూ అడిగింది హిమబాల. దశరథనందన నవ్వుతూ, నా సంకల్పం నెరవేరాలని కోరానమ్మా అన్నాడు. నీ సంకల్పం ఏమిటన్నయ్యా? గోపీనందన అడిగాడు. తమ్ముడు, మనం ఈ ప్రాంతంలో ఒక కెమికల్ ఫ్యాక్టరీని నిర్మించాలి. ఆ నా కోరిక నెరవేర్చమని ఆ మాతా పితలను కోరాను అన్నాడు. దశరథనందన, నీ కోరిక నెరవేరుతుంది అభయహస్తాన్ని చూపుతూ నవ్వుతూ అంది హిమబాల. తప్పకుండా నీ కోరిక నెరవేరుతుందన్నయ్యా అన్నగారి ముఖంలోకి చూస్తూ ఘనంగా పలికాడు గోపీనందన. అదే జరిగితే ఈ ప్రాంతంలో ఉన్న ఐదారు వందల పేదలకు మనం ఉపాధిని కల్పించగలం సాలోచనగా పలికాడు దశరథనందన.
నీ సంకల్పం మంచిది, తప్పకుండా త్వరలోనే జరుగుతుంది. నాన్నగారితో మాట్లాడు అంది హిమవాల. అలాగే అన్నట్లు తల ఆడించాడు దశరథ నందన. ముగ్గురూ లేచి తమ ఇంటి వైపుకు నడిచారు. దశరథ రామయ్య ఆ రోజు సాయంత్రం కర్ణాటక నుంచి తిరిగి వచ్చాడు. రాత్రి భోంచేసిన తర్వాత మేడపైన టెర్రస్లో కొంతసేపు పచారులు చేయడం ఆయన అలవాటు. అదే పని చేస్తున్నాడు దశరథ రామయ్య. దశరథ నందన తండ్రిని సమీపించాడు. నాన్న. ఏమిటి నాన్న? ఈ ప్రాంతంలో కెమికల్ ఫ్యాక్టరీ పెడితే బాగుంటుంది అంటావా? అవును నాన్న, ఐదారు వందల మందికి ఉపాధి కల్పించిన వాళ్ళం అవుతాం, మంచి లాభాలు కూడా ఉంటాయి. ఈ విషయంగా నేను జర్మనీ వెళ్ళి రావాలనుకుంటున్నాను. అలాగా? అవును నాన్న, తాతయ్యతో మాట్లాడి ఒక నిర్ణయానికి వద్దాం నవ్వుతూ పలికాడు దశరథ రామయ్య. ఇంతలో అక్కడికి సుందరి వచ్చింది. ఏమిటో నిర్ణయిద్దామంటున్నారు, విషయమేమిటి? భర్త ముఖంలోకి సూటిగా చూస్తూ అడిగింది సుందరి. నందన కెమికల్ ఫ్యాక్టరీ పెట్టాలనుకుంటున్నాడు, ఆ విషయంగా జర్మనీకి వెళ్ళి వస్తాడట. జర్మనీకా? ఎంతో ఆశ్చర్యంతో పలికింది సుందరి. అవునమ్మా అంటూ తన నిర్ణయాన్ని చెప్పాడు నందన. జర్మనీ వద్దు గిర్మనీ వద్దు, నీ చదువుకి తగిన ఉద్యోగాన్ని చూసుకో తన ఖచ్చితమైన అభిప్రాయాన్ని తెలియజేసింది సుందరి. తండ్రి కొడుకులు ఒకరి ముఖారొకరు చూసుకున్నారు. చలిగా ఉంది, రండి కిందకు వేగంగా వెళ్ళిపోయింది సుందరి. దాని మాటలు పట్టించుకోకు, తాతయ్యతో మాట్లాడి ఒక నిర్ణయానికి వద్దాం ఎంతో అన్వయంగా చెప్పాడు దశరథరామయ్య. ఇరువురు మౌనంగా మేడ దిగారు. మరుదినం వెంకట్రామయ్యతో చర్చించారు. అంతా విని, మంచి ఆలోచన, ప్రాజెక్ట్ రిపోర్ట్ తయారు చేయొచ్చు. నాన్న, మనిషికి తను బతకడం కాదు ముఖ్యం, పది మందిని బతికించాలి. ఇందులో ఇహం పరం రెండూ ఉన్నాయి. మంచి సంకల్పాలకు ఆ సర్వేశ్వరుని అండదండలు తప్పక లభిస్తాయి. నీ ఆశయం మంచిది, తప్పక నెరవేరుతుంది నందన. తన హృదయపూర్వక అంగీకారాన్ని, ఆశీర్వచనాన్ని నందనకు ఇచ్చాడు. డెబ్భై ఐదు సంవత్సరాల తాతయ్య, యాభై ఐదు సంవత్సరాల తండ్రి తమ అంగీకారాన్ని తెలియజేశారు. నందన నెల్లూరు వెళ్ళి తన నిర్ణయాన్ని బావ శాంతారాం, చెల్లెలు సునందలతో, శాంతారాం తల్లిదండ్రులతో వివరంగా చర్చించాడు. తండ్రి ఆదినారాయణ, తల్లి ఊర్మిళాల ప్రోత్సాహంతో శాంతారాం భాగస్థుడిగా చేరడానికి సమ్మతించాడు. ఆ ఇరువురు జర్మనీకి వెళ్ళి అన్నిటినీ పరిశీలించి సెకండ్ హ్యాండ్ ప్లాంట్కు అడ్వాన్స్ ఇచ్చి తిరిగి వచ్చారు. ధమరుకునాదం క్యాసెట్ మ్యూజిక్తో కారు వరండా ముందు ఆగింది. మ్యూజిక్ ఆగింది. మన్మథరావు, మంగమ్మ, భానుప్రియ కారు నుండి దిగారు. వెంకట్రామయ్య వరండాలో కూర్చుని దినపత్రికను చదువుతున్నాడు. మన్మథరావు కుర్చీలో కూర్చున్నాడు. వేగంగా మంగ, భానుప్రియ లోనికి వెళ్ళిపోయారు. మామా, నీ కొడుకు మనవడు ఎక్కడా? సింహం గర్జించినట్లు వినిపించింది వెంకట్రామయ్య చెవులకు. మన్మథరావును పరీక్షగా చూశాడు తన సహజ ధోరణితో నవ్వుతూ.
చెప్పా పెట్టకుండా వచ్చారే, ఏమిటి విషయం అల్లుడు? చిరునవ్వుతో పలికాడు వెంకట్రామయ్య. మాకు ఈ గతిని కల్పించాడు మీ మనవడు. అతని స్వరం చాలా తీవ్రంగా ఉంది. నిష్ఠూరం నిండి ఉంది. ఇంతలో దశరథరామయ్య, నందన అక్కడికి వచ్చారు. బాగున్నారా మామయ్య? అడిగాడు నందన. మన్మథరావు అతని ముఖంలోకి తీక్షణంగా చూశాడు. దశరథరామయ్య వారి పక్క ఉన్న కుర్చీలో కూర్చున్నాడు. విషయం ఏమిటి బావా? మెల్లగా అడిగాడు. విషయం వికటంగా నవ్వి, చెప్పాలంటేనే నాకు సిగ్గుగా ఉంది. నీ కొడుకు నందనాను చేతివేలుతో చూపుతూ, వీడు వీడు నా బిడ్డ భానుప్రియ జీవితాన్ని నాశనం చేశాడు. ఇప్పుడు ఆమె గర్భవతి. ఆవేశంలో అతని కళ్ళు చెమ్మగిల్లాయి. ముఖం రక్తవర్ణమైంది. వెంకట్రామయ్య, దశరథరామయ్య, నందనాల తలలపై పిడుగు పడ్డట్లయింది. నిశ్చేష్టులైపోయారు. ఇంతలో సుందరి, మంగమ్మ, భానుప్రియులు అక్కడికి వచ్చారు. భానుప్రియ ఏడుస్తూ ఉంది. సుందరి, మంగమ్మల వదనాలు ఆగ్రహావేశాలతో గోచరిస్తున్నాయి. నందన, ఇలాంటి పాడుబుద్ధి నీకెలా పుట్టిందిరా? గర్జించింది సుందరి. వరసైనది అయినా అలాంటి పాడు పని చేస్తావా? నందనాను తీవ్రంగా చూస్తూ అడిగింది మంగమ్మ. వారి మాటల వలన విషయాన్ని గ్రహించిన దశరథరామయ్య లేచి నందనాను సమీపించాడు. వాళ్ళు చెప్పేది నిజమేనా? అతని నయనాలు అగ్ని కణాల్లా ఉన్నాయి. వదనంలో ఎంతో ఆవేశం. క్షణంసేపు తండ్రి ముఖంలోకి చూసి తలను దించుకున్నాడు నందన. అతని నయనాలు అశ్రుపూరితాలైనాయి. బావా, వాడేం చెబుతాడు? ఎవడైనా తను చేసిన తప్పును ఈ రోజుల్లో ఒప్పుకుంటారా? అందులో ఇలాంటి విషయాల్లో. బావా, నేను చెప్పేది జాగ్రత్తగా విను. ఈ విషయాన్ని అందరికీ తెలియనీయకూడదు. తప్పో ఒప్పో జరగకూడనిది జరిగింది. ఆరేడు వారాల్లో మంచి ముహూర్తం ఉంది, సోమయాజులు గారు చెప్పారు. నందనాకు భానుప్రియకు ఆ ముహూర్తాన వివాహం జరిగి తీరాలి. మన రెండు కుటుంబాల మంచి కోసం మంగను ఒప్పించి నేను ఈ నిర్ణయాన్ని తీసుకున్నాను. ఆ ముహూర్తానికి వీరిరువురికి వివాహం జరిగి తీరాలి. ఆవేశంగా కుర్చీ నుంచి లేచాడు మన్మథరావు. మంగ, భాను రండి. వేగంగా కారు వైపుకు నడిచాడు. మంగమ్మ, భానుప్రియులు పరుగున కారులో కూర్చున్నారు. కారు కదిలి వెళ్ళిపోయింది. వెంకట్రామయ్య, దశరథరామయ్య, దశరథనందన, సుందరీలు చిత్తరువుల్లా నిలబడ్డారు. కారు కనుమరుగయ్యింది. సుదీర్ఘమైన నిట్టూర్పును విడిచింది సుందరి. ఆ ముగ్గురి వదనాలను పరీక్షగా చూసింది. ఆ రాత్రి తప్పతాగి మన సుపుత్రుడు ఈ ఘనకార్యాన్ని చేశాట వదినా భాను చెప్పారు. చిరాకుతో పలికింది సుందరి. విచారవదనంతో కన్నీటితో కుర్చీలో కూలబడిపోయాడు వెంకట్రామయ్య. మన్మథరావు పలుకులు వారికి ఎంతో అవమానాన్ని కలిగించాయి. దశరథరామయ్య వదనంలో ఆగ్రహం, ఆవేశం, వేదన.
ఆ రాత్రి నీవు తాగావా? నందన ముఖంలోకి తీక్షణంగా చూస్తూ అడిగాడు దశరథరామయ్య. నందన మౌనంగా తల దించుకున్నాడు. అవమానంతో అతని హృదయం వెయ్యి ముక్కలైంది. నయనాలు వర్షపు మేఘాలైనాయి. అడిగింది నిన్నే నందన, గర్జించాడు దశరథరామయ్య. వెంకట్రామయ్య లేచి మనవణ్ణి సమీపించి, నాన్న అడిగిన దానికి జవాబు చెప్పు అన్నాడు. తప్పు ఒప్పుకోవడం మంచి మనిషి లక్షణం. సుందరి పలుకులు ఎంతో కఠోరంగా వినిపించాయి నందనాకు. నేను కావాలని తాగలేదు నాన్న. అతని స్వరం బొంగురుపోయింది. నయనాల నుండి అశ్రుధారలు. అంటే తాగావన్నమాట. దశరథరామయ్య గారి మాటల్లో ఎంతో ఆశ్చర్యం నిండి ఉంది. థమ్సప్లో ఏదో కలిపి రఘునందన, అతని మిత్రుడు ఫణీంద్ర నా చేత బలవంతంగా తాగించారు నాన్న, రోదిస్తూ దీనంగా పలికాడు దశరథ నందన. ఎంతో ఆశ్చర్యంతో నందన ముఖంలోకి చూశారు వెంకట్రామయ్య, దశరథరామయ్య, సుందరీలు. భానుప్రియ పక్క గదిలోనే కదా నీవు ఆ రాత్రి పడుకున్నావు? లాయర్లా ప్రశ్నించింది సుందరి. ఆమె ముఖంలోకి క్షణసేపు చూసి దోషిలా తల దించుకున్నాడు నందన. నందన, తండ్రి పిలుపు సింహగర్జనలా వినిపించింది నందనకు. తొట్టుపాటుతో అతని ముఖంలోకి చూశాడు. తాగిన మైకంలో చేయరాని తప్పును చేశావు గదరా, ఎంతో విచారాన్ని వ్యక్తం చేశాడు వెంకట్రామయ్య. ఈ క్షణం నుంచి నీకు మాకు ఎలాంటి సంబంధ బాంధవ్యాలు లేవు. నీవు చేసిన తప్పును నేను క్షమించలేను. వెళ్ళిపో, ఈ ఇంట్లో నుంచి శాశ్వతంగా వెళ్ళిపో. తండ్రి ముఖంలోకి చూసి, నాన్న, నేను ఏనాడు ఇంతవరకు మిమ్మల్ని సంప్రదించకుండా ఏ నిర్ణయాన్ని తీసుకోలేదు. కానీ ఈనాడు నేను ఈ నిర్ణయాన్ని స్వయంగా తీసుకున్నాను. నా నిర్ణయం సరైందని మీరు భావిస్తారని నా నమ్మకం. ఆ మన్మథరావు వీడి మూలంగా ఈనాడు మనల్ని తృణప్రాయంగా చూశాడు. నాన్న, వాడు నా తలను నరికినట్లు అనిపించింది. నేనుగా తీసుకున్న నిర్ణయానికి నన్ను మీరు క్షమించండి నాన్న, క్షమించండి. స్వరంలో గద్గదికం, నయనాల్లో అశ్రువులు. వేగంగా లోనికి వెళ్ళిపోయాడు దశరథరామయ్య. చిన్నతనం నుంచి నిన్ను ఎంతో ప్రేమాభిమానాలతో సాకి సంతరించాను. మాకు మంచి ఖ్యాతిని సంపాదించావురా. ఇకపై నీ ముఖాన్ని మాకు చూపకు. వెళ్ళిపో, ఇక్కడి నుంచి వెళ్ళిపో. నిర్దాక్షిణ్యంగా పలికి ఆవేశంగా ఇంట్లోకి వెళ్ళిపోయింది సుందరి. దశరథనందన వెంకట్రామయ్యను సమీపించాడు. ఆయన ముందు కూర్చొని మోకాళ్లపై చేతులు ఉంచి, తాతయ్య, నాకు తెలిసి నేను ఏ తప్పు చేయలేదు, దీనంగా అశ్రు నయనాలతో పలికాడు. తెలిసి చేసినా తెలియక చేసినా తప్పు తప్పే అవుతుంది నందన. నా కొడుకు ఈనాడు నీ మూలంగా బాధపడినంతగా వాడు ఏనాడు బాధపడలేదు. ఈ విషయంలో వాడి నిర్ణయమే నా నిర్ణయం. నా ముందుండి నా హృదయంలో రగిలే దావాగ్నిలో ఆజ్యం పోయకు. వెళ్ళిపో, ఆ మన్మథరావుని కలిసి నీ బతుకు నీవు బతుకు, మమ్మల్ని మర్చిపో. దగ్గుపొర వచ్చింది. సర్దుకొని లేచి తూలుతూ ఇంట్లోకి నడిచాడు. దశరథ నందనకు అంతా శూన్యంగా గోచరించింది. మెట్లు దిగి భవంతి ముందు నిలబడ్డాడు. చేతులు జోడించాడు. హే భగవాన్, నాకేమిటి ఈ అగ్నిపరీక్ష?
నన్ను రక్షించవా అంటూ బోరున ఏడ్చాడు. మెల్లగా నడిచి వీధిలోకి ప్రవేశించాడు. అడుగులు తడబడ్డాయి. శక్తంతా కూడదీసుకుని ముందుకు నడిచాడు. ఆ రోజు ఆ ఇంట ఎవరూ భోంచేయలేదు. దశరథరామయ్య గది తలుపులు మూసుకొని గదిలో మంచంపై అచేతనంగా పరుండిపోయాడు. వెంకట్రామయ్య గారు తన గదిలో అదే స్థితిలో ఉండిపోయారు. ఆరు గంటల ప్రాంతంలో సుందరి దశరథరామయ్య గది తలుపు గట్టిగా తట్టింది. మేల్కొన్న దశరథ తలుపు తెరిచాడు. మౌనంగా వెళ్ళి తలకు స్నానం చేశాడు. తండ్రిగారి గదికి వెళ్ళి నిద్రిస్తున్న తండ్రి ముఖంలోకి వంగి చూశాడు దశరథరామయ్య. ఆయన చెక్కిళ్లపై కన్నీటి చారలు గోచరించాయి. మెల్లగా తట్టి తండ్రిని లేపాడు. చేయి పట్టుకుని డైనింగ్ హాల్కు తీసుకుని వెళ్ళాడు. సుందరి భోజనం వడ్డించింది. మౌనంగా నాలుగు మెతుకులు నోట్లో వేసుకున్నారు. చేతులు కడుక్కొని తమ తమ గదులకు వెళ్ళిపోయారు. సుందరి భర్త మామగార్ల మౌనానికి బాధపడింది. మరుదినం దశరథరామయ్య పిలువగా అడ్వకేట్ అనంతాచారి వచ్చాడు. వెంకట్రామయ్య వరండాలో కూర్చుని కళ్ళు మూసుకొని ఉన్నారు. అయ్యా నమస్కారం, చేతులు జోడించాడు అనంతాచారి. కళ్ళు తెరిచి ఆచారిని చూసి, ఏమిటి విషయం అనంతాచారి? మెల్లగా అడిగాడు వెంకట్రామయ్య. అబ్బాయి గారు రమ్మన్నారండి. దశరథరామయ్య వరండాలకు వచ్చాడు. కూర్చోండి అనంతాచారి గారు. అనంతాచారి కూర్చున్నాడు. నాన్న, ఆస్తి పంపకాలు చేసి వాడి భాగం పత్రాలను వాడికి చేర్పించాలనుకున్నాను. వాడు ఆ మన్మథరావుతో చేరి మనల్ని కోర్టుకు లాగడం నాకు ఇష్టం లేదు, ఎంతో అనునయంగా పలికాడు దశరథరామయ్య. కొడుకు ముఖంలోకి కొన్ని క్షణాలు పరీక్షగా చూశాడు వెంకట్రామయ్య, తలను కిందికి దించుకొని. సరే, నీ ఇష్టం, సుదీర్ఘమైన నిట్టూర్పును విడిచాడు వెంకట్రామయ్య. ఆ క్షణంలో వారి వదనంలో అంతులేని ఆవేదన. యావదాస్తిని ఏడు భాగాలుగా పంచాలి అనంతాచారి గారు. వివరాలను ఈ కాగితాల్లో రాశాను. దాని ప్రకారం డాక్యుమెంట్లను రెడీ చేయండి. తన చేతిలోని కాగితాలను అనంతాచారికి అందించాడు దశరథరామయ్య. ఆచారి అందుకున్నారు. దశరథరామయ్య మాటలకు వెంకట్రామయ్య, ఇంకా నాకెందుకయ్యా భాగం? చూడవలసినవన్నీ చూసేశాను, అనుభవించాను. భాగాలు ఆరు. నీకు, నీ భార్యకు, నీ ఇద్దరు బిడ్డలకు, నీ చెల్లెలికి, సునందకు, వాడికి, అంతే. ఆచారి, నేను చెప్పింది నీకు అర్థమైంది కదూ? విరక్తిగా నవ్వుతూ అనంతాచారి ముఖంలోకి చూశాడు. అర్థమైందయ్యా, ఎంతో వినయంగా పలికాడు అనంతాచారి. ఆరు పత్రాల మీద ఆస్తి వివరాలను రాశాడు ఆచారి. వెంకట్రామయ్య గారికి పత్రాలు, పెన్ అందించాడు. అన్నిటి మీద వెంకట్రామయ్య సంతకం చేశాడు. పత్రాలను అనంతాచారికి ఇచ్చాడు. లేచి తన గదిలోనికి వెళ్ళిపోయాడు, కారిన కన్నీటిని పైపంచతో తుడుచుకుంటూ. వారి హృదయంలో దావాగ్ని నిండిపోయింది.
తండ్రి ఆవేదనను అర్థం చేసుకున్న దశరథరామయ్య నయనాలు చెమ్మగిల్లాయి. ఆచారి చేతిలో ఐదు పత్రాలను తన చేతిలోకి తీసుకున్నాడు. ఆచార్య గారి చేతిలో ఒక పత్రం మిగిలి ఉంది. దాన్ని నందనాకు అందజేయండి ఆచార్య గారు. ఎంతో గాంభీర్యం నిండి ఉంది ఆ పలుకుల్లో. సుందరి అక్కడికి వచ్చింది. తన చేతిలోని పత్రాలను ఆమెకు అందించాడు. అనంతాచారికి ద్రవ్యాన్ని ఇచ్చాడు. ఆనందంగా చేతులు జోడించి సెలవు తీసుకుని అనంతాచారి అక్కడి నుంచి నిష్క్రమించారు. పత్రాలను తీసుకుని సుందరి లోనికి వెళ్ళిపోయింది. అంతవరకు దశరథ హృదయంలో అణిచి ఉంచిన ఆవేదన కన్నీరుగా మారి పొంగి పొరలింది. భోర్న ఏడుస్తూ కుర్చీలో కూర్చున్నాడు. ఆ రాత్రి ఆ తండ్రి కొడుకుల పాలిటి కాళరాత్రి. ప్రతిరోజు తనకంటే ముందు నిద్రలేచే తండ్రి పది గంటలైనా గది నుండి బయటికి రానందున ఆశ్చర్యంతో దశరథరామయ్య తండ్రి గదిలోకి ప్రవేశించాడు. వెంకట్రామయ్య వెల్లకిలా పరుండి నిద్రలో మునిగి ఉన్నారు. అనుమానంతో తండ్రి శరీరాన్ని తాకాడు దశరథరామయ్య. ఐస్ కన్నా చల్లగా గోచరించింది తండ్రి శరీరం. వెంకట్రామయ్య శకం ముగిసింది. నాన్న బోర్న ఏడుస్తూ తండ్రి హృదయంపై వాలిపోయాడు దశరథరామయ్య. ఆ రోదనను విని సుందరి పనివాళ్లు ఆ గదిలోకి పరిగెత్తారు. వెంకట్రామయ్య సమాధి తన భార్య తల్లి సమాధుల పక్కనే ఆమరింది. దక్షిణ దేశపు తీర్థయాత్రలకు వెళ్లిన బలరామశర్మ కుటుంబం నెల రోజుల తర్వాత తిరిగి వచ్చారు. జరిగిన చరిత్రను విని ఎంతగానో బాధపడ్డారు. తలను వంచి దశరథరామయ్య ముఖంలోకి చూశాడు వీరన్న. వారి కళ్ల నుంచి కన్నీరు కారుతూ ఉంది. పాత జ్ఞాపకాలతో అయ్యగారు బాధపడుతున్నారని గ్రహించాడు వీరన్న. అయ్యా మెల్లగా చెవికి దగ్గరగా పలికాడు. దశరథరామయ్య తొట్టుపాటుతో వీరన్న ముఖంలోకి చూశాడు. పైపంచతో ముఖాన్ని తుడుచుకున్నాడు. పొద్దుపోయిందయ్యా, తమను కూర్చొని చాలాసేపు అయిందయ్యా. ఇంటికి ఆ వెళ్ళాలి. సుశీల నా కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. సోఫా నుంచి లేచాడు దశరథరామయ్య. ఇరువురు గెస్ట్ హౌస్ నుండి బయటకు వచ్చారు. తోట గేటు మూసి వీరన్న యజమానిని అనుసరించాడు. నీవు వెళ్ళు వీరన్నా. పర్వాలేదయ్యా, మీతో ఇంటిదాకా వస్తాను, ఎంతో వినయంగా పలికాడు వీరన్న. సుశీల ఇంటిని సమీపించారు ఆ ఇరువురు. శంకరయ్య సుశీల వాకిట్లో వారికి ఎదురయ్యారు. ఈరోజు చాలాసేపు తోటలో ఉన్నావన్నయ్యా. అవునమ్మా, మనస్సు గతంలోకి వెళ్ళిపోయిందిరా. నిట్టూర్చి అందువల్లనే ఆలస్యమైంది విచారంగా పలికాడు దశరథరామయ్య. మరేం పర్వాలేదులే అన్నయ్య, రండి ఆదరంతో ఆహ్వానించింది సోదరి సుశీల. రండి బావా ప్రీతిగా పలికాడు శంకరయ్య. అయ్యా, నేనిక సెలవు తీసుకుంటాను. మంచిది వీరన్న, జాగ్రత్త.
వీరన్న తోటవైపుకు వెళ్ళిపోయాడు. సుశీల, శంకరయ్య, దశరథరామయ్యలు సుశీల భవంతిలోకి ప్రవేశించారు. స్నానానంతరం అన్నయ్యకు భర్తకు సుశీల భోజనం వండించింది. చింత చిగురు పెసరపప్పు వేసి చేసిన పులుసుకూర, వంకాయ కూర అంటే దశరథరామయ్యకు చాలా ఇష్టం. ఆనందంగా భోంచేస్తున్నాడు దశరథ. అన్న, కూరలు బాగున్నాయా? అమృతంలా ఉన్నాయి. నీకు ఈ రెండు కూరలు ఎంతో ఇష్టం కదా అన్నయ్య, అందుకే చేశాను నవ్వుతూ చెప్పింది సుశీల. ప్రీతిగా సుశీల అన్నగారి పక్కన కూర్చొని అడిగి అడిగి వడ్డించింది. చాలా రోజుల తర్వాత ఈ పూట కడుపు నిండా తిన్నానమ్మా, చెల్లెలి ముఖంలోకి చూస్తూ ఆనందంగా పలికాడు దశరథ. ఇంతలో పిల్లలు గోపీనందన, హిమబాల, సుశీల కొడుకు నారాయణ నెల్లూరు నుంచి వచ్చారు. వాళ్ళక్కడ చదువుకుంటున్నారు. పిల్లలు రాకతో ఆ ముగ్గురు పెద్దన వదలాన్లో ఎంతో ఆనందం. దశరథనందన ఆ ఊరి బస్టాండ్కి వచ్చాడు. నెల్లూరికి వెళ్లే బస్సులో ఎక్కి కూర్చున్నాడు. ఏడ్చి ఏడ్చి అతని కళ్ళల్లో కన్నీరు ఇంకిపోయాయి. ఆ రాత్రి ఏం జరిగిందో తనకు తెలీదు. చేయరాని తప్పు చేసినట్లుగా నింద తనపై పడింది. ఇది సాధారణ నింద కాదు. అది ఒక ఆడపిల్ల నిండు నూరేళ్లకు సంబంధించింది. ఆ కారణంగానే తనకు తండ్రి తాతయ్య ఇంతటి శిక్ష వేశారు. తనను ఇంట్లో నుంచి బయటకు పంపేశారు. వారు ఎంతో గౌరవాభిమానాలు కలవారు. మన్మథరావు పక్కా రాజకీయ నాయకుడు. తండ్రి దశరథరామయ్యకు అతని మాటలు, నటన వారికి ఎంతో బాధను తలవంపును కలిగించాయి. తనను దోషిగా పరిగణించారు. తనకు ఈ శిక్షను విధించారు. తను దోష నిర్దోష అన్నది తనకే అర్థం కాని విషయం. అంతా అయోమయం. బస్సు నెల్లూరు చేరింది. లాడ్జిలో రూమ్ తీసుకున్నాడు. విస్కీని తెప్పించాడు. మనస్సులోని వ్యతను, మస్తిష్కంలోని ఎడతెగని ఆలోచనలను మరిచి ప్రశాంతంగా నిద్రపోవాలని విస్కీని సేవించాడు. తల తనువు కైపులో మునిగిపోయాయి. మంచంపై వాలిపోయాడు. ఇంకా ఉంది జీవన రాగాలు ధారావాహిక పదకొండవ భాగం త్వరలో. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం Manatelugukathalu.com విజిట్ చేయండి. Thank you.